ఆర్మీ ఫైరింగ్ రేంజ్ నుంచి మరోసారి బుల్లెట్ బయటకు దూసుకొచ్చింది. వారం క్రితం జరిగిన ఘటన మరొక ముందే మరోసారి అదే సీన్ రిపీట్ అయింది. నార్సింగ్లోని గంధంగూడలో చోటు చేసుకుంది ఘటన. ఆర్మీ జవాన్లు ఫైరింగ్ చేస్తుండగా మిస్ ఫైర్ అయి బుల్లెట్లు ఒక ఇంట్లోకి దూసుకెళ్లాయి. ఇంట్లో ఉన్న మహిళ కాల్లోకి బుల్లెట్ తగలడంతో ఆమె ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. గాయపడ్డ మహిళను హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఈ నెలలోనే ఆర్మీ ఫైరింగ్ రేంజ్ నుంచి బుల్లెట్ బయట ప్రాంతాలకు దూసుకురావడం రెండోసారి. ఇటీవల కూడా నార్సింగ్లోని బైరాగూడలో ఒక అపార్ట్మెంట్ లో దూసుకెళ్లింది బుల్లెట్. ఆర్మీ ఫైరింగ్ రేంజ్ లో ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో ఒక బుల్లెట్ మిస్ఫైర్ అయి అపార్ట్మెంట్ 5వ అంతస్తులోకి దూసుకెళ్లింది. అయితే ఈ ఘటనలో బుల్లెట్ ఎవరికీ తగలకపోవడంతో ప్రమాదం తప్పింది. అయితే వరుసగా ఇళ్లలోకి బుల్లెట్లు దూసుకొస్తుండటంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ తోట దూసుకొస్తుందో అని భయపడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ అందిస్తారు. Over to you Noor.
అదృష్టశాతంగా పెద్ద ప్రమాదం మీద తప్పిందని చెప్పుకోవచ్చు. పద్మ అనే మహిళ ఏకంగా ఇంటి ముందర బట్టలు ఆరేసే సమయంలో ఈ బుల్లెట్ దూసుకొచ్చింది. ఆమె లైట్గా తాకి వెళ్ళింది, కానీ అంత మేజర్ ప్రాబ్లం ఏం లేదని కూడా ఒక పక్క వైద్యులు అయితే నిర్ధారించిన పరిస్థితి. ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో ఆమె ఇమీడియట్గా పోలీసులకు సమాచారం అందించింది. పోలీసులు అయితే ఆమెను రెస్క్యూ చేసి ట్రీట్మెంట్ అందించి కొద్దిసేపు క్రితమే ఆమెకి డిశ్చార్జ్ చేసి కూడా ఇంటికి తరలించిన పరిస్థితి. మరోవైపు మనం కన్నా ఈ గ్రౌండ్ లెవెల్లో కన్నా చూసుకుంటే ఎప్పుడైతే ఈ ఆర్మీ ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించారో అప్పుడు ఇదంతా అడవి ప్రాంతం, ఇక్కడ జనరల్గా అక్కడ ఇండ్లు ఉండేవి కావు. కానీ అప్పుడు అక్కడ ఆర్మీ ప్రత్యేకంగా ఫైరింగ్ క్యాంప్ నిర్వహిస్తూ వచ్చేది, కానీ అది కంటిన్యూ అవుతూ వస్తుంది. కానీ మార్నింగ్ ఎప్పుడైతే ఈ ఫైరింగ్ స్టార్ట్ అయిందో అప్పుడు ఏకంగా వాళ్ళు ఏదైతే టార్గెట్ని ఇది చేశారో అప్పుడే ఆ బుల్లెట్ మిస్ అయ్యి ఫైరింగ్ రేంజ్ దాటి ఇట్లా ఇండ్ల పైకి వచ్చిందనేది కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం పైన కూడా అటు ఇంటెలిజెన్స్, ఇటు స్పెషల్ బ్రాంచ్ అధికారులతో పాటు ఆర్మీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సాధారణంగా మనం 1 వీక్ క్రితమే ఇలాంటి ఒక ఘటన జరిగింది. అప్పుడు కూడా అదృష్టశాతంగా ఎవరికి ఏం కాలేదు. కానీ ఇప్పుడైతే పద్మ అనే మహిళకి అత్యంత దారుణంగా తాకి వెళ్ళిన పరిస్థితి ఏర్పడిన పరిస్థితి.
Thank you so much నువ్వు డీటెయిల్స్ అందించినందుకు. ఇది.